అందరికీ నమస్కారం. హర్తుర్యాతి న గోచరం కిమపి శం పుష్ణాతి యత్సర్వదాప్యర్థిభ్యః ప్రతిపాద్యమానమనిశం ప్రాప్నోతి వృద్ధిం పరాం కల్పాన్వేష్వపి న ప్రయాతి నిధనం విద్యాఖ్యమంతర్ధనం येషాం తాన్ ప్రతిమాన ముజ్జత నృపాః కస్తైః సహ స్పర్ధతే. చదువు అదే విద్య అనే హృదయంలో ఉన్న ధనం ఎవరూ అపహరించలేరు. విద్యని ఎటువంటి దొంగైనా సరే దోచుకోలేడు. అలాగే విద్య మనకు మనస్సుకి సంతృప్తిని, సుఖాన్ని ఇస్తుంది. విద్య వల్ల గర్వం కాకుండా ఈ రోజు మనం ఇది నేర్చుకున్నాం, ఈ రోజు నేను ఈ విద్య నేర్చుకున్నాను, నేను ఈ విద్య అభ్యసించి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి అర్హురాన్నయ్యాను లేదా అర్హుడినయ్యాను అనే మనస్సుఖాన్ని, సంతృప్తిని విద్య మనకి కలిగిస్తుంది. అలాగే విద్యను మనం ఎదుటి వారికి పంచడం ద్వారా ఆ విద్య మెరుగవుతుంది తప్ప ఎప్పటికీ తరగదు. మనం ఎంత విద్యని ఎదుటి వారికి పంచినా సరే అది ఎప్పటికీ తరగదు. అలాగే ఎంతటి ప్రళయాలు వచ్చినప్పటికీ కూడా విద్య అనేది అంతరింపబడదు. అలా విద్య అంతరించలేదు కాబట్టే ఎప్పటెప్పటి విద్య ఎంతో మంది మహర్షులు మనకు అందించిన విద్యని ఈ రోజు మనం అభ్యసించగలుగుతున్నాం. అదే విద్య అంతరింపబడదు అనడానికి ముఖ్య ఉదాహరణ. కాబట్టి ఓ రాజులారా, అట్టి విద్యను నేర్చుకున్న గొప్ప విద్వాంసులను అలాగే గొప్ప పండితులను కూడా మనం ఎప్పటికీ కూడా వారిపై ఆగ్రహాన్ని చూపించకూడదు. అలాగే అట్టి విద్య నేర్చుకున్న పండితులకు మనం ఎప్పటికీ పోటీ కాజాలము అనేది ఈ శ్లోకం యొక్క భావం.